Hi, అందరూ ఎలా ఉన్నారు? ఈ రెసిపీని ట్రై చేయండి. డెఫినెట్గా మీకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది హెయిర్ ఫాల్ నుంచి హెయిర్ గ్రోత్కి. రెసిపీ ఏంటంటే టూ స్పూన్స్ రైస్ని ఇలా జార్లోని ఓవర్ నైట్ నానబెట్టేసి ఉంచండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆనియన్స్ తీసుకోండి. తీసుకుని చిన్నగా చాప్ చేసుకొని కట్ చేసుకొని అందులోనే cloves and dry rosemary leaves, two spoons coffee powder. మనము ఏదైతే నానబెట్టుకున్నామో రైస్ ఆ వాటర్తో కలిపి బాయిల్ చేసిన తర్వాత, బాగా బాయిల్ అయిన తర్వాత స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకొని వడగట్టుకొని ఒక గ్లాస్ జార్లో కానీ ఏదైనా మీ ఇంట్లో మీ ఫ్లెక్సిబుల్ జార్లో స్టోర్ చేసుకొని అండ్ ఎవ్రీ రూట్స్ నుంచి ఎవ్రీ డే మసాజ్ చేసుకోండి స్కాల్ప్కి. Two to three minutes massage చేసుకున్న తర్వాత then wash your hair next day. అంటే I mean ఇవాళ నైట్ చేసుకుంటే మార్నింగ్ వాష్ చేసుకోండి. డెఫినెట్గా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది హెయిర్ కంట్రోల్ అండ్ హెయిర్ ఫాల్కి. Thank you so much. Subscribe my channel.